Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello friends, welcome to Amaravati Muchatlu. మనం వచ్చేసి ప్రజెంట్ ఇక్కడ పర్మనెంట్ హైకోర్టు దగ్గర మీకు 2 రోజుల క్రితం అయితే వీడియో అయితే చేశాను కదా. ఇప్పుడు ఎలా జరుగుతుంది ఏంటంటే అయితే మీకైతే చూపిస్తాను, ఇక్కడ ఉన్న పరిస్థితి అయితే చూపిస్తాను అనమాట. అలానే ఇది వచ్చేసి హెడ్కో నేచురల్ సిపిఎస్సి అనే ప్రాజెక్ట్ సంస్థ వారు అయితే ఈ కన్స్ట్రక్షన్ సంబంధించి దక్కించుకొని అయితే చేస్తారన్నమాట. ఇది మొత్తం ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, 1048 కోట్ల రూపాయలతో అయితే చేస్తున్నారన్నమాట. లొకేషన్ వచ్చేసి నేలపాడు, amaravati. ఇది బిల్డప్ ఏరియా వచ్చేసి 20.32 ల్యాక్స్ అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఈ మొత్తం వచ్చేసి B+7 floors అయితే ఈ కాంప్లెక్స్ ఇదైతే వస్తుంది అనమాట. కాంప్లెక్స్ ఏరియా మీకైతే అటు వెళ్ళి చూపిస్తానండి ఎలా జరుగుతుంది ఏంటన్నది. అలానే మొన్న మనం వచ్చాం కదా, అప్పుడు బాగా పూర్తిగా అయితే బయట అయితే పని ఈ ఐరన్ మెటీరియల్. అలానే అటువైపు సైడ్ మొత్తం క్లియర్ అయితే చేస్తున్నారన్నమాట. మీరు చూడొచ్చు, ఈ చుట్టుపక్కల మొత్తం క్లియర్ అయితే చేసుకొని ఈ కన్స్ట్రక్షన్ కి సంబంధించి పనులు అయితే స్టార్ట్ చేసి చేస్తారని చెప్పి అంటున్నారు. ఇవి చూసారు కదా, మనం వచ్చినప్పుడు మనం ఇదంతా లేదనమాట, ఇవి మొత్తం క్లియర్ అయితే చేశారు. అలానే అటు పక్కన కూడా కొంచెం లైట్ గా వాటర్ ఉంటే దాన్ని కూడా అయితే పంపించేస్తున్నారు. మాక్సిమం అయితే అయిపోయిందండి, 99% అయితే అయిపోయింది. అలానే అటు పక్క జేసీబీ అయితే పని అయితే జరుగుతుంది చుట్టుపక్కల. మీకైతే లోనకి వెళ్ళి చూపిస్తా, కొంచెం వెళ్దాం పదండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి, లైక్ చేసి వీడియో పూర్తిగా చూడటానికి అయితే ప్రయత్నించండి.
మనం ఈ వీడియో రికార్డ్ చేసే టైం అయితే మీరు చూడొచ్చండి. జూన్ 9వ తారీఖు 6 గంటల 1 నిమిషం అయితే అవుతుంది సాయంత్రం. ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా అయితే ఉందన్నమాట.
అలానే ఇది మొత్తం లోన క్లియర్ అయితే చేసి జేసీబీ కూడా అయితే వచ్చేస్తుంది. ఇది చూసారు కదా, ఈ ఏరియా మొత్తం ఎలా ఉందో మీరు కూడా చూడొచ్చు. ఆ లోనున్న మెటీరియల్ కూడా మొత్తం అయితే తీసుకొస్తుంది అనమాట. మీరైతే చూడొచ్చు. ఇంకా ఇక్కడ కూడా పనులు అయితే స్టార్ట్ చేయడానికి రెడీగా అయితే ఉన్నారండి. ఈ చుట్టుపక్కల కూడా మొత్తం ఫెన్సింగ్ అయితే వచ్చేసి ఈ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయితే చేస్తారు. ఆల్రెడీ ఇవి మీరు ఇవన్నీ రేకులు అయితే చూసారు కదా చుట్టుపక్కల మొత్తం. అలానే మొన్న అక్కడ పెండింగ్ ఉంటే అటువైపు కూడా మొత్తం చేశారనమాట. ఇంకా ఈ కన్స్ట్రక్షన్ జరగటం కోసం అని చెప్పి ఈ సైడ్ రేకులు పెట్టడం కోసం అని చెప్పి అవి కూడా అయితే పెట్టారు. ఇవి చూసారు కదా చుట్టూ, ఇటు కూడా మొత్తం అయితే మొత్తం వచ్చేసిద్ది అనమాట. ఇంకా పనులు అయితే స్టార్ట్ అవుతాయండి. మీకు వీలైనంత వరకు చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను నేను.
1048 కోట్ల రూపాయలతో ఈ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ అయితే దక్కించుకొని చేస్తున్నారన్నమాట. ఒక మోటార్ అయితే ఉందండి. ప్రజెంట్ ఒకటి రన్నింగ్ లో అయితే ఉందన్నమాట. ఇదిగోండి, మొత్తం ఎటు చూసినా కానీ మొత్తం ఎండిపోయింది అనమాట ఈ ఏరియా మొత్తం. ఇటు కూడా చూద్దాం ఒకసారి. ఇదిగోండి, ఎంత బయట అయితే పడిపోయినాయండి. ఇదిగోండి, ఐరన్ కూడా మొత్తం కింద బేస్మెంట్ తో సహా మొత్తం బయట అయితే పడిపోయినాయి. ఇదిగోండి, ఆ బ్యాక్ సైడ్ ఉందేమో ప్రజెంట్ రన్నింగ్ లో అయితే ఉందన్నమాట హైకోర్టు. ఇటువైపు కూడా మొత్తం బయట అయితే పడిపోయింది. చూసాక చుట్టుపక్కలంతా ఎలా అయితే ఉందో ఏరియా మొత్తం. ఇది కూడా మొత్తం ఎండిపోయిందండి మొత్తం. ఇదిగోండి, మట్టి దెబ్బలు కూడా అయితే బయట పడినాయి. ఇక్కడ చూసినా కానీ ఐరన్ అయితే ఉందన్నమాట. అటువైపు వెహికల్స్ అవి వెళ్ళటానికి కూడా మొత్తం రూప్ టాప్ లాగా చేశారనమాట, రూప్ వే. ఇగో చూసారు కదా, ఇదండి. ఇక్కడ ప్రస్తుతానికైతే ఇలా ఉందన్నమాట. ఈ ప్రాంతం అంతా ఎలా ఉందో మీరే చూడొచ్చు. ఇది కూడా కొంచెం వెళ్ళి చూద్దామండి.
ఇగో ఈ కన్స్ట్రక్షన్ చేయడం కోసం అని చెప్పి ఈ సిమెంట్ ఇవి కూడా పెట్టారు. కానీ పనులు ఆగిపోవటం వలన ఇలా అయితే ఉండిపోయినాయి. 5 సంవత్సరాలు నీటిలో అయితే మునిగినాయి అనమాట. ఇప్పుడైతే ఎలా అయితే బయటపడి ఇంకా పనులు చూడాలి. ఇక్కడ బేస్మెంట్ వేయడం కోసం అని చెప్పి ఐరన్తో కూడా ఇక్కడ వేశారు. ఐరన్తో కూడా అయితే వేసి ఉన్నాయి అనమాట. మీరు చూశారు కదా, మీకు వివరంగా అయితే చూపిస్తున్నానండి ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి ఏంటి అన్నది. ఓకే అండి, చూశారు కదా, మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే amaravati ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలానే సపోర్ట్ అయితే చేయండి. amaravatiలో జరిగే పనుల గురించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తానండి. ప్లీజ్ అండి, సపోర్ట్ అయితే చేయండి. మనం ఈ 30 కిలోమీటర్లు అలా వచ్చి మనం వీడియో తీసి అయితే చేస్తున్నాం అనమాట. మీరు సపోర్ట్ అయితే చేసి మన ఛానల్ని ఇంకొంచెం బాగా డెవలప్ అయితే చేయండి. మనం వీడియోస్ పెడుతూనే ఉంటాం మన amaravati గురించి. మీరు వీడియో చూసినప్పుడల్లా స్టార్టింగ్లో ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి ట్రై చేస్తే మన ఛానల్ ఇంకా కొంచెం గ్రోత్ అయితే అవుతుందండి. ఓకే అండి, thank you so much. మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను.